కర్నూలు బస్సు ప్రమాదంలో బస్సు యజమాని వినోద్ కుమార్ను కూడా అరెస్ట్ చేశారు. అసలు వినోద్ కుమార్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే, బస్సు రిజిస్ట్రేషన్లో నిబంధనలు అనేది ఒక విధంగా ఉన్నాయి. వారు ఇల్లీగల్గా బస్సును మాడిఫికేషన్ చేయడం, వాటిలో ఉన్నటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడం, ఎమర్జెన్సీ డోర్స్ ఓపెన్ కాకపోవడం, ఎమర్జెన్సీ గ్లాసెస్ దగ్గర హ్యామర్స్ లేకపోవడం, పూర్తిగా భద్రతా వైఫల్యాలు ఉన్నాయి. సో అనాథరైజ్డ్కి సంబంధించినటువంటి సరుకులు తీసుకెళ్లడము, డ్రైవర్కు ఎక్స్ట్రా డ్రైవర్కి ప్లేస్ లేకపోవడం, ఇలాంటివి భద్రతా ఉల్లంఘనలు చేశారు కాబట్టి అతన్ని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు కూడా మరి ఇన్ని సంవత్సరాల నుండి ఆ బస్సు రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు ఆర్టీఏ అధికారులు ఏం చేస్తున్నారు? ఫిట్నెస్కి ఎలా వెళ్తుంది? ఆ ఫిట్నెస్కి వెళ్ళినప్పుడైనా కానీ ఆ బస్సు నిబంధనలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేయాలి కదా. మరి చెక్ చేయలేదంటే మీ సమస్య కూడా ఉంది కదా. ఆ బస్సు ఏసీ బస్సును స్లీపర్ కోచ్ బస్సుగా మార్చినప్పుడు మీరు ఏం చేశారు? 4-5 సంవత్సరాల నుండి ఆ బస్సు రోడ్లపైన తిరుగుతున్నప్పుడు, ఫిట్నెస్కి వస్తున్నప్పుడు మీరు అన్నీ చూస్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. మరి సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేయకపోవడం మీ తప్పే కదా. ఓ ఫిట్నెస్కి వస్తున్నప్పుడు ఆ బస్సులో నిబంధనలు ఎలా ఉన్నాయి? ఎమర్జెన్సీ డోర్స్ దగ్గర హ్యామర్స్ ఉన్నాయా లేవా? ఎగ్జిట్ డోర్లు వస్తున్నాయా లేవా? ఇవన్నీ ఎందుకు చూసుకోరు? సో వీళ్ళది కూడా బాధ్యత ఉంది కాబట్టి వీళ్ళని కూడా బాధ్యులుగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఒక వ్యక్తి కరెక్ట్గా ఉండాలంటే దానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారం ఉంది. ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి స్ట్రిక్ట్ రూల్స్తో నడవాలంటే అధికారులు కూడా చూస్తూ ఉండాలి. మరి అధికారులు చూడకపోతే మీ తప్పే కదా. సో మీ బాధ్యత కూడా ఉంది. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కాబట్టి మీరు కూడా అందుకు బాధ్యులు అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా బాధ్యత వహించి ఏ బస్సులు కూడా ఇలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా ఉన్నటువంటి బస్సుల్ని సీజ్ చేయాలి. అసలు రోడ్ల మీదకి రాకుండా సీజ్ చేసి ఫైన్లు వేసి మళ్ళీ పంపించడం అనేది కరెక్ట్ కాదు. వాటిని రోడ్లపైకి ఇంకా మరోసారి రాకుండా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. విలువైనటువంటి ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాము.